హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను ఆడాలి వ్యూ పాయింట్ చూపించాలని అనుకుంటున్నాను. అయితే నేనైతే ప్రస్తుతానికి చూడండి సీతంపేటలో ఉన్నాను. సీతంపేట ఇది పార్క్ దగ్గర అనమాట. ఇది ఎన్టీఆర్ అడ్వెంచర్ పార్క్ అనమాట. ఇక్కడ నుంచి ఒక 13 కిలోమీటర్లు ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, అలా చూస్తుండండి, ఆ వ్యూ పాయింట్స్ చూపిస్తాను. ఇదే సీతంపేట పెట్రోల్ బంక్, పార్వతీపురం మన్యం జిల్లా, ఆంధ్రప్రదేశ్. ఓకే ఫ్రెండ్స్, అలా చూడండి, ఇదే సీతంపేట. ఇక్కడ నుండి వెళ్ళాల్సి ఉంటుంది. ఇంకా పాలకొండ వచ్చిన వాళ్ళు అయితే అలాగ వెళ్ళొచ్చు. కుసుమ సెంటర్ అనేసి ఉంటుంది. ఆ సెంటర్ నుండి డైరెక్ట్ సంభం వెళ్ళిపోవాలి. సంభం నుండి డైరెక్ట్ ఆడాలి ఉంటుంది. మనం చక్కగా వ్యూ పాయింట్కి వెళ్ళొచ్చు అనమాట. ఎవరైనా ఇదే సంత జరిగినటువంటి చోటు అనమాట. చూడండి ఫ్రెండ్స్, లేగలు అవన్నీ అమ్ముతారు. చాలా పెద్ద సంత. దాటాక కస్తూర్బాయి స్కూల్ ఉంటుంది, గర్ల్స్ది. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రం ఉంటుంది. ఇదే శ్రీ వెంకటేశ్వర స్వామి దివ్యక్షేత్రం. ఇది దాటాక కిట్లపాడు జంక్షన్ వస్తుంది. కిట్లపాడు జంక్షన్ తిన్నగా వెళ్ళిపోవడమే. ఫ్రెండ్స్ ఇదే కిట్లపాడు జంక్షన్, పాలకొండ రోడ్లో ఉంటుంది అనమాట, కత్తెగూడ పక్కన. ఓకే ఫ్రెండ్స్, అలా చూడండి, పైకి వెళ్ళి చూపిస్తాను. చాలా వంపులు తిరిగిన రోడ్లు ఉంటాయి అన్నమాట. ఇప్పుడు మనం తిన్నగా సంభం చేరుకోవాలి ఈ సెంటర్ నుండి. ఓకే ఫ్రెండ్స్, అలా చూస్తూ ఉండండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. చూడండి, ఎత్తైన కొండలు ఉన్నాయి. ఈ రోడ్డు వచ్చేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా రావాలి. ఓకే ఫ్రెండ్స్, ఇదిగో ఫ్రెండ్స్ సంభం అయితే వచ్చాము. మరి తొట్టడి దాటాక ఇది సంభం. ఓకే ఫ్రెండ్స్, చూడండి చుట్టుపక్కల పచ్చని పొలాలు, ప్రకృతి ఎంత అందంగా ఉందో. ఆడాలి వ్యూ పాయింట్కి వెళ్ళేటువంటి రోడ్డు త్రోవలో ఇది. ఓకే, ఇది రైట్ సైడ్ వెళ్ళాలి వ్యూ పాయింట్కి రావాలంటే. ఓకే ఫ్రెండ్స్, ఎక్కువ రోడ్డు వంకలు ఉండడం వల్ల చూడండి చాలా ప్రమాదాలు జరిగాయి అనమాట. అందుకోసం చక్కగా సేఫ్టీగా ప్రహరీ కట్టారు. మొత్తం వర్క్ అయితే అవుతుంది. చాలా చాలా బాగుంది. చూడండి ఫ్రెండ్స్, సంభం దాటాక బొక్కిరి కూడా ఉంటుంది అనమాట. అదే లాస్ట్ ఊరు. ఆ ఊరు దాటితే ఇంకా వ్యూ పాయింట్ వచ్చినట్టే. ఇదిగో ఫ్రెండ్స్, ఇదే ఊరు. చూడండి, చాలా అప్ అనమాట. వచ్చేటప్పుడు చాలా జాగ్రత్తగా రావాలి. ఓకే ఫ్రెండ్స్, ప్రతిదీ వంకలతో కూడుకున్న రోడ్డు అనమాట. ప్రతి టర్నింగ్ చాలా ఎక్కువ ఉంటాయి కాబట్టి నెమ్మదిగా రండి. ఓకే ఫ్రెండ్స్, మరి సంభం నుండి అయితే డైరెక్ట్గా రైట్ సైడే వచ్చేయాలి. కొన్ని కొన్ని చిన్న చిన్న విలేజ్లు ఉంటాయి. లెఫ్ట్ సైడ్ వెళ్తే మాత్రం మనం వ్యూ పాయింట్ అయిపోతాం. ఓకేనా ఫ్రెండ్స్?
మొత్తానికైతే ఆడాలి వ్యూ పాయింట్కి వచ్చాం. అలా రైట్ సైడ్ వెళ్తే వ్యూ పాయింట్, లెఫ్ట్ సైడ్ వెళ్తే ఊరు అనమాట. ఆడాలి వ్యూ, ఆడాలి ఊరు అనమాట. చూడండి బిఎస్ఎన్ఎల్ టవర్ కూడా ఉంది ఫ్రెండ్స్. చాలా చాలా ఎత్తైనటువంటి ప్లేస్ ఇది. చూడండి వ్యూ పాయింట్కి వచ్చేసరికి ఇటు లెఫ్ట్ సైడ్ ఒక డౌన్లో ఉంది కదా, అలా వెళ్ళకూడదు. రైట్ సైడ్ వెళ్ళిపోవాలి, మొత్తం రైట్ సైడ్. ఓకే ఫ్రెండ్స్, చివరి వరకు వ్యూ పాయింట్ వచ్చే వరకు. ఫ్రెండ్స్ ఇదిగో ఫ్రెండ్స్ మనమైతే వ్యూ పాయింట్కి వచ్చాం. ఇక్కడ కౌంటర్ ఉందన్నమాట, టికెట్ కౌంటర్. మరి ఈచ్ వన్ పర్సన్ ఒక వ్యక్తికి టికెట్ ఎంత అంటే 30 రూపాయలు. అంతేనా ఫ్రెండ్ బ్రదర్? అంతే కదా. ఫోన్పే సౌకర్యం కూడా కావాలి కదా ఫ్రెండ్స్. ఇక్కడైతే ఫోన్పే సౌకర్యం కూడా కావాలి, ఎందుకంటే బిఎస్ఎన్ఎల్ టవర్ ఓపెన్ అయిపోయింది. సో ఇక్కడ సిగ్నల్ అయితే ఇప్పుడు అప్పుడైతే ఇబ్బంది ఉండేది మా ఆడల్లో. మనమైతే టికెట్ తీసుకుందాం. అలా చూస్తుంటే మొత్తం చూపిస్తాను. మీరు రావాలనుకుంటే ఖచ్చితంగా నా వీడియో ఫాలో అవ్వండి. మరి ఇంకా ఎక్కడ ఎవరికి అడగాల్సిన అవసరం లేదు. ఫ్రెండ్స్ మనమైతే ఇదిగో టికెట్ తీసుకున్నాం. Aadali view point enter ticket 30 rupees. అలా చూస్తుండండి, మొత్తం వ్యూ పాయింట్ మొత్తం చూపిస్తా. ఇక్కడైతే మిర్రర్స్ ఉన్నాయి చూడండి, ఎందుకంటే చిన్నపిల్లలు వచ్చేటప్పుడు ఏవైతే ఒక రంధ్రాలు ఉన్నాయో అక్కడ నుంచి పడిపోయే ప్రమాదం ఉంది కాబట్టి మిర్రర్స్ అయితే పెట్టారనమాట. అలా చూడండి పైనుంచి వ్యూ. వాతావరణం అయితే డల్గా ఉంది. ఇటు కొండలు, ఎత్తైన చోట్ల స్టాప్లు కూడా ఉన్నాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే ఆడాలి వ్యూ పాయింట్. పైన చూపిస్తాను, పైకి వెళ్తున్నాను. కింద అయితే చాలా ఊర్లు ఉన్నాయి. ఇదంతా రిజర్వాయర్ డ్యామ్ అనమాట. చాలా చాలా మంది వస్తూ ఉన్నారు ఈ వ్యూ పాయింట్కి. ఫ్రెండ్స్ మనమైతే ఇదిగో పైకి వచ్చాం. అలా చూడండి మొత్తం చూపిస్తాం. ఇదే ఆడాలి వ్యూ పాయింట్. చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది వ్యూ పాయింట్. వీడియోలో ఎంత చక్కగా కనపడుతుందో లేదో కానీ నిజంగా ఇక్కడికి వచ్చి చూస్తే భలే ఉంటుంది. చాలా చాలా బాగుంది. చూసారా ఫ్రెండ్స్, పూర్తిగా అయితే పైకి వచ్చాము. ఈ పైన చూపిస్తాను ఇవి చూడండి. ఇదిగో ఫ్రెండ్స్, నేనైతే డెవలప్ ఉన్నప్పుడు వచ్చాను. ఇప్పుడు చాలా చక్కగా డెవలప్ చేశారు అన్నీ కూడాను. చాలా చాలా అందంగా ఉంది చూడండి. వర్షం కారణంగా కొంత అయితే ఈ పైన ఉన్నటువంటి ఏదైతే గోడ ఉందో కుంగిపోయింది అది. అందుకే బస్తాలు అయితే పెట్టడం జరిగింది. అటువైపు ఎవరు వెళ్ళొద్దని. అందమైన వ్యూ పాయింట్ ఫ్రెండ్స్, చాలా చాలా అందంగా ఉంది చూడండి ఫ్రెండ్స్. కింద అయితే రిజర్వాయర్ ఉంది, పెద్దది, చాలా చాలా పెద్దది. నిజంగా ఇక్కడ నుంచి చూస్తే చాలా చాలా బాగుంది వ్యూ. చూసారు ఫ్రెండ్స్, అది మొత్తం ఐర్మండలం ఏరియా అన్నమాట. బాగుందా వ్యూ పాయింట్?
ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే చేసుకోండి.